బాహుబలి Tollywood ఖ్యాతిని ప్రపంచమంతా చుట్టేసిన మూవీ. ఇక బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 సినిమాస్లో మరొక కొత్త కోణానికి దారితీసిన విషయం మనందరికీ తెలిసిందే. బాహుబలి పార్ట్ 1 రిలీజ్ అయ్యి ఇప్పటికి 10 సంవత్సరాలు గడుస్తుంది. రీసెంట్గానే ఈ టీం తమ 10 ఇయర్స్ సెలబ్రేషన్ని చేసుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక అనుష్క గారు మిస్ అయ్యారనుకోండి. అయితే ప్రస్తుతం రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక 10 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 కలిపి ఒకే మూవీ కింద 5.5 గంటల పాటు మూవీగా అక్టోబర్ నెలలో రీ రిలీజ్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక రాజమౌళి గారు ఈ మూవీ రీ రిలీజ్ ఈవెంట్ని కూడా భారీగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ సక్సెస్తో రాజమౌళి గారు యాడ్స్లో కూడా కనిపించారు. డేవిడ్ వార్నర్తో ఆయన చేసిన యాడ్ ఫ్యాన్స్ అందరినీ మెప్పించిందనే చెప్పాలి. ఇక క్రికెటర్ డేవిడ్ వార్నర్ని మన తెలుగు ప్రేక్షకులు ఎంత ప్రేమగా చూసుకుంటారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే రీసెంట్గా డేవిడ్ వార్నర్ బాహుబలి గెటప్తో ఉన్న రెండు ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మీకు ఏ గెటప్ నచ్చింది అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్కి రాజమౌళి గారు ఇక టైం మొదలైంది, నువ్వు కూడా నిజమైన మాహిష్మతి రాజుగా అయ్యే ఛాన్స్ అయ్యే సమయం వచ్చేసింది, నీకోసం అసలు కిరీటం పంపిస్తున్నా అంటూ పోస్ట్ చేశారు. దీంతో ఇది కూడా బాహుబలి రీ రిలీజ్ ప్రమోషన్లో భాగంగా చూస్తున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.